రాష్ట్ర మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలను ఆదివారం ఖనిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తాలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Gummadi Kumaraswamy Vivek birthday cake cut చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం దుబాసి మల్లేష్తో కలిసి జీకే మాట్లాడుతూ మచ్చలేని నాయకుడు కాకా వెంకటస్వామి అని, రామగుండం అంటేనే తన ప్రాణంగా భావించిన కాకా అడుగుజాడల్లో పయనిస్తూ వివేక్ వెంకటస్వామి ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించారని చెప్పారు. ఎఫ్సిఐ పునరుద్ధరణ కోసం వివేక్ వెంకటస్వామి చేసిన కృషి ప్రశంసాదాయకమని కొనియాడారు.
మన ప్రియతమ నాయకుడు స్వర్గీయ వెంకటస్వామి గారి కుమారుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా కాంగ్రెస్ శ్రేణులు, ముఖ్యంగా దుబాష్ మల్లేష్ వారందరూ కూడా వారి జన్మదినాన్ని జరుపుకోవాలని, వారికి జ్ఞాపక వారు ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలను స్వర్గీయ వెంకటస్వామి గారు కానివ్వండి, వివేక్ గారు కానివ్వండి, వారి తనయుడు వారి వారసుడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారు ఇలా ప్రజా సమస్యలను తీసుకొని ప్రధాన ఏజెండాగా ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నటువంటి సందర్భం మనందరికీ విదితమే. కాబట్టి ఆ కుటుంబం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా ఈ ప్రాంతానికి అనుబంధం ఉంది. ఇక్కడ ఎవరైతే నాయకులుగా చలామణి అవుతున్నారో వాళ్ళందరూ కూడా వెంకటస్వామి గారి యొక్క సలహా ఆశీర్వాదంతో, వారి అండదండలతోటి, వారి ప్రోద్బలంతో నాయకత్వ స్థానంలో ఉన్నారన్న విషయాన్ని మర్చిపోకూడదని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ, కాబట్టి మన ప్రియతమ నాయకుడు, జనం మెచ్చిన నాయకుడు వివేక్ వెంకటస్వామి గారు నిండు నూరేళ్లు ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవతా అనుగ్రహాలు, అల్లా, యేసు ప్రభు అన్ని దీవెనలు వారికి ఉండాలని మనస్ఫూర్తిగా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మచ్చలేని నాయకుడు కాకా వెంకటస్వామి కుమారుడు, రామగుండం అంటేనే తన ప్రాణంగా భావించే కాకా వెంకటస్వామి గారు ఎలా అయితే రామగుండం ప్రజలకు సేవ చేసే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చారో, ఆయన వచ్చిన తర్వాత సింగరేణిని కాపాడడానికి నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి సింగరేణి ఎలా సంస్థను కాపాడాడో, అలాగే అదే బాటలో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు కూడా ఎఫ్సిఐ ఎఫ్సిఐ మూతపడితే ఆ ఎఫ్సిఐ నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పనకు అవకాశం కల్పించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారికి ఇంకా వంద సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి జిందాబాద్ మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వన్ ఐఎన్టీయూసీ నాయకులు బాబర్ సలీం పాషా, పి మల్లికార్జున్, రాచకొండ కోటేశ్వర్లు, నర్సింగ్, కలవల సంజీవ్ బాబు, దీపక్, టి మధు, ఎరుకల కిషోర్, కామ విజయ్, జావిద్ శ్యామ్, శ్రావణ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.